వెరీ గుడ్, మంచి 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 పని చేయండి, మీరు మంచి పని చేశారు. అయ్యా, రెంజర్ల రాజేష్ అనేటువంటి ఒక మతోన్మాది అని మీరు అనుకుంటారు. హిందువులకు, ముస్లింలకు, క్రైస్తవులకు, సిక్కులకు, బౌద్ధిస్టులకు ఈ దేశంలో ఎవరికి అన్యాయం జరిగినా మాట్లాడేవాడు ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ వారసుడే, గుర్తుపెట్టుకోండి. మరి నా మాటలు చాలా అద్భుతమైనటువంటి బోధనాన్ని చేసి ఇంటి ముంగట అరుగులలో కూర్చొని ఏం మాట్లాడిపోతాడో చూద్దామనుకుంటున్న వారలారా, చాలా అద్భుతంగా చెవులను ఓపెన్ చేసుకొని మరీ వినండి. ఈ రోజు మీ లోపల మా బాబాసాహెబ్ మీరంతా మా మేనమామలే, మా తాతలే, మీరు వేరే వాళ్ళు కాదు. ఈ దేశంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన భారత రాజ్యాంగానికంటే ముందున్న రాజ్యాంగం పేరు మానవ ధర్మ శాస్త్రం. అది ఎవరు రాసిండ్రు? బాబాసాహెబ్ అంబేద్కర్ గారి భారత రాజ్యాంగానికంటే ముందు ఈ దేశంలో శూద్రులు అని పిలువబడుతున్న రెడ్డి, రావు, వెల్మ, బలిజ, కమ్మ, నాయుడు, కాపు వాళ్ళకి కూడా ఈ దేశంలో చదువు లేదు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి గారి తాతకు చదువు రాదు, ఎన్టీ రామారావు గారి తాతకు చదువు రాదు. కానీ ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగానికంటే ముందు మరి ఎవరు చదువుకున్నాడు? ఆ రాజ్యాంగంలో ఏముంటుంది? అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్. అధ్యానం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్. వాళ్ళకి తెలుసు, అమ్మో కొడుకు బట్టలు ఇప్పుతున్నాడు. ఇది మనోళ్ళకి అర్థం కాదు, పెద్ద సమస్య. మనోళ్ళకి అర్థం కాదు. అరే నువ్వు ఎందుకు తిడతావు, నేను ఎందుకు తిడుతున్నారు అబ్బాయి, ఈ పెద్ద మనిషి చెప్పిండు నాకు ఒక హసలు దొంగలు కాడున్నారని. ఇదే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని షియాజీ రాజా గాయక్వాడ్ దగ్గరికి తీసుకుపోయినటువంటి కేలిస్కర్ పండితుడు బ్రాహ్మణుడే. వెయ్యి సార్లు ఆయనకు మనం జైభీం చెప్తాం, నమస్కారం పెడతాం. మంచి సద్బ్రాహ్మణుణ్ణి మంచిగానే మమ్మల్ని అన్టచబుల్స్ అంటే చెప్పి అధ్యయనం అధ్యాపకం బ్రాహ్మణనామ కల్పయత్ అని అంబేద్కర్ గారి రాజ్యాంగానికంటే ముందున్న రాజ్యాంగంలో నువ్వు రాసుకున్నావు. ఈ దేశంలో అందరికంటే ముందు విద్యని నేర్చుకున్నది నువ్వే. నువ్వు రాసిన భాష సంస్కృతం. మనలో చాలా మందికి అర్థం కాదు. నేను హిందూ మతాన్ని వ్యతిరేకిస్తున్నాను అనుకుంటారు సంస్కృతంలో ఉన్న శ్లోకాలను చదివితే. ఒరే నీ అమ్మ, వాడు రాసింది మరి బాబాసాహెబ్ రాసింది హిందీలో ఇంగ్లీష్లో ఇప్పుడు తర్జుమైంది, వాళ్ళు రాసింది మాత్రం దాంట్లోనే ఉన్నది. ఈ దేశంలో గుడులకు పూజారులుగా ఉంటున్న కులమేది? ఈ ఆసిఫాబాద్ ఏరియాలో ఉన్నటువంటి వందలాది గుళ్ళల్లో ఏ రెడ్డి పంతులన్న ఉన్నాడా? ఆఖరికి కోమటి పంతులన్న ఉన్నాడా? మరి దీన్ని రిజర్వేషన్ అనకపోతే ఏమంటారు? గుళ్ళల్లో మీరే పౌరోహిత్యం చేయాలనే దాన్ని రిజర్వేషన్ అనకపోతే ఏమంటారు అంటున్నా. మా అయ్య అన్నిట్లలో జ్వరమన్నాడు మమ్మల్ని, కానీ మీ దాకా రానియలేడంటే మిమ్మల్ని బతికిపోమని చెప్పిండుగా.
అంటే చాలా బాగా అర్థం చేసుకోవాలా, అంబేద్కర్ గారిని వాళ్ళు ఎందుకు శత్రువుగా భావిస్తున్నారు అనే విషయం మనకు అర్థం కాకపోతే వాళ్ళకు సమాధానం మనం చెప్పలేం. అగర్ తుమారా హాత్ మే తుపాకీ లియా, మీ చేతిలో తుపాకీ పట్టుకున్నారు, దాన్ని ఆ రివాల్వర్ లాక్ ఓపెన్ చేయలేకపోతే ఉత్త బొమ్మ తుపాకీ అనా, బొమ్మ తుపాకీ. నీకు ఈ దేశంలో జరుగుతున్న అన్యాయాన్ని ఎట్లా ఎదుర్కోవాలనేటువంటి మెడిసిన్ ఇచ్చిపోయాడు బాబాసాహెబ్ అంబేద్కర్ అనేది మనకు తెలుస్తలేదు. ఇక్కడ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టడం కోసం మీరంతా ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు, ఎన్ని అవమానాలు ఎదుర్కొన్నారో తెలుసు, ఎన్ని ఆఫీస్ రూమ్లో మెట్లెక్కిరో మీకు తెలుసు. ఈ రోజు నేను అడుగుతున్నా ఇక్కడ వచ్చినటువంటి ఆఫీసర్లు కూడా, దీంట్లో ఉన్నటువంటి వేరే డిపార్ట్మెంట్ నుంచి వచ్చి వీడియో రికార్డ్ చేసుకుంటున్న వాళ్ళని కూడా అడుగుతున్నా, ఈ దేశంలో గాంధీ విగ్రహం పెట్టిన నాడు ఏ లంచా కొడుకైనా పర్మిషన్ అడిగిండా? నెహ్రూ విగ్రహం పెట్టినాడు పర్మిషన్ అడిగిండ్రా?
मोबाईल
సర్దార్ వల్లభాయ్ పటేల్ విగ్రహం పెడితే పర్మిషన్ అడిగిండ్రా?
हो मोबाईल ठीक चालतं
మరి పర్మిషన్ సృష్టించిన వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్, ఆయనకెందుకు పర్మిషన్లు గుర్తొస్తున్నాయి?
हा
తిరుగుబాటు చేయాల్సిన అవసరం వచ్చింది మిత్రులారా, గుర్తుపెట్టుకోండి.
हा ये
బాబాసాహెబ్ అంబేద్కర్ దగ్గరకు వస్తేనే గ్రామ పంచాయతీ దగ్గర నుంచి పడితే ప్రతి ఒక్కరు పర్మిషన్ అడుగుతారు.
हो जेवण आहे गो.
ఏం ఈ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి?
हा या हो या ये ना आला तुम्ही.
డిగ్రీ చదువుకున్న గాంధీ నుంచి వచ్చినాయా? డిగ్రీ చదువుకున్న పటేల్ నుంచి వచ్చినాయా? మరి ముప్పై రెండు డిగ్రీలు చదువుకున్న మహానుభావుడు ఈయన వల్ల ఈ దేశంలో ఏ సమాజానికి అన్యాయం జరిగిందో చెప్పండి నాకు.
काय आहे मीटिंग బండి బండి घराकडे ठेव नाही
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎడ్యుకేషన్ ఇవ్వకపోతే ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులే, ఇక్కడున్న వ్యక్తులే మీ తాతలకు చదువు వస్తుందా?
आता ते अन्न हो.
మన తండ్రులకు చదువు వస్తుందా? మరి మన తాతలకి మన తండ్రులకి రాని చదువుని మన వరకు చేర్చింది బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. మరి ఈ చదువు కేవలం మాలామాది వాళ్ళకు, ఎస్సీ ఎస్టీలకే వచ్చిందా? సాకలకి, కుమ్మరులకి, కమ్మరులకి, రెడ్డోళ్ళకి, నాయుడికి, బల్జలకి, కమ్మలకి వాళ్ళందరికీ చదువు రావడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కరే. పాత సినిమాలలో చూడండి, విద్య నేర్పే పంతులంతా కూడా బాపనోళ్ళే, అవునా కదా? మరి ఈ దేశంలో చదువుకున్న విద్యార్థి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసి ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీకి పోగలుగుతున్నాడు, కానీ ఇదే దేశంలో ఉన్నటువంటి వేద పాఠశాలకు ఎంట్రన్స్ ఎగ్జామ్ ఎందుకు లేదు? ఎందుకు లేదు? This is not call a reservation. వేద పాఠశాలలో బాంబులు తయారు చేస్తారా? మరి మనం అందరం హిందువులమే కదా. ఉస్మానియా యూనివర్సిటీ సాక్షిగా మేము కూడా వేదాలు నేర్చుకుంటామంటే ఎందుకు రాణిస్తలేరు? అది గుప్తాధిపత్యంగా మీరే ఎందుకు ఉంచుకున్నారు? సరే మీరు చేసుకోగా మేము ఎప్పుడైనా అద్దనమా? మరి మా రిజర్వేషన్ల మీద వాడు ఏడుస్తారేంది? ఆ బల్బులు తగ్గించడం కోసమే బాబాసాహెబ్ అంబేద్కర్ జెండు పంపించిపోయాడు.
That is called Indian Constitution, that is called a valuable education. Baba Saheb Ambedkar बोला, शिक्षा शेरनी का दूध है जो पिएगा, लेकिन हम तो दौड़ रहे रहे गाड़ू बन के घूम रहे। బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి చదువుని మనము అవహేళన చేస్తున్నాం. సామాన్య మాట్లాడిండు, మన తాతలకు రాని చాలా చాలా మీకు నవ్వులాటగా ఉండొచ్చు, నేను చాలా జనరంజకంగా చెప్తే మీకు నవ్వ నవ్వొస్తుండొచ్చు, కానీ కాదు, గుర్తుపెట్టుకోండి. మన తాతలకు రాని చదువుని, మన తండ్రులకు రాని చదువుని మనకు మాత్రమే వచ్చి మన పిల్లలకు దూరం చేసేసారు. ఈరోజు గవర్నమెంట్ స్కూళ్ళు లేవు, గవర్నమెంట్ రెసిడెన్షియల్ లేవు, మెల్లిమెల్లిగా విద్య మొత్తం కూడా ప్రైవేటీకరణ కాబట్టది. అవునా కాదా? మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగానికి ఆయన కంటే ముందున్న రాజ్యాంగంలో ఏమన్నాడు? అధ్యయనం అధ్యాపకం బ్రాహ్మణ నామ కల్పయాత్. ఈ దేశంలో చదువుకునే అధ్యయనం, అధ్యయనం అంటే చదువు నేర్చుకోవడం, అధ్యాపకం అంటే చదువు నేర్పడం, బ్రాహ్మణ నామ కల్పయాత్ కేవలం బాపనుల సొత్తు మాత్రమే. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేసిండు? వయోజనులైన ప్రతి ఒక్కరికి కూడా ఉచిత నిర్బంధ విద్యను ఇవ్వాలన్నాడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. అక్కడ కులం లేదు, మతం లేదు, జెండర్ ఫీలింగ్ లేదు. నిర్బంధ విద్య అంటే ఏంది? వేల సంవత్సరాలుగా దూరంగా ఉన్నాం కాబట్టి, విద్యకు దూరంగా ఉన్నాం కాబట్టి, మనకు విద్యలో ఉన్నటువంటి గొప్పతనం ఏందో తెలియదు కాబట్టి గొర్రెలు కాసుకునేటాడు గొర్రెలను పట్టే పోతాడు, కుమ్మరాయన పిల్లలంతా మట్టి వేసుకుంటూనే పోతారు, గౌనైన పిల్లలు తాడి చెట్లు ఎక్కితే మిగతా చెట్లు ఎక్కి పోతారు, సాకలైన పిల్లలు చెరువులోకి వెళ్ళి ఆడుకుంటారు. మా జాతికి విద్యలో ఉన్నటువంటి గొప్పతనం తెలియదు కాబట్టి చెడ్డి పట్టుకొని అంగి పట్టుకొని గుంజుకుంటా పిల్లల పంట కొట్టుకుంటా తీసుకుపోయి నిర్బంధించి మరి విద్య నేర్పని చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. ఇది జరిగిందా జరగలేదా? స్కూల్కు రాకపోతే క్లాస్ టీచర్ చంపిడా చంపలేడా? సార్ కళ్ళబట్టి పసికిలు తీపిచ్చిండా తీపియలేడా? అగోడ బాబాసాహెబ్ అంబేద్కర్ బతుకున్నా గుర్తుపెట్టుకోండి. వాళ్ళ కోపము వాళ్ళ దుఃఖము అంతా ఒకటే. అంబేద్కర్ అనేటువంటి వ్యక్తి ఈ దేశంలో కేవలం గొర్రెలుగా బర్రెలుగా అజ్ఞానులుగా ఉండి మేము చెప్పింది చేస్తున్న వాళ్ళలో నుంచి విద్యనిచ్చి ప్రశ్నించే వ్యక్తుని తయారు చేసిందని అంబేద్కర్ గారు అంటే వాళ్ళ కోపం. అయ్యా, నా మాటలు వింటున్న మా మేనమామలారా, మా తాతల్లారా, బతుకుంటే ఈ దేశానికి ప్రథమ ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి పండిట్ జవహర్ లాల్ నెహ్రూ కూతురు, ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్ గా ఉన్నటువంటి ఇందిరాగాంధీ గారికి జరిగిన అవమానాన్ని గుర్తు చేస్తా. ఇందిరాగాంధీ ఏ కులం ఆమె? బ్రాహ్మణుల శ్రేష్టమైన బ్రాహ్మణులు కాశ్మీర్ పండిట్లు గుర్తుపెట్టుకోండి. మళ్ళా కిందికి వచ్చిన కొద్ది కర్రగా అవుతారు పంతులు, వాళ్ళు తక్కువ చేస్తారు, వాళ్ళలో కూడా ఉండదు లొల్లి, కానీ బయటకు చెప్పారు. ఇందాక శ్యామల చెప్పినట్టు వాళ్ళు వాళ్ళు రూమ్లో మాట్లాడుకుంటారు, ఈ బహిరంగంగా వేసుకోరు లొల్లి. అయితే అక్క అందరికి తెలుగు అర్థమవుతుందా?
అక్క అన్న అన్న అనలే, వీళ్ళకి అర్థం కావాలి. అక్కలకు అర్థమైతే వాళ్ళ పిల్లల్ని బాగా చదివిస్తారు. అమ్మ గుర్తుపెట్టుకోండి, ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్గా ఉన్నటువంటి పండిట్ జవహర్ లాల్ నెహ్రూ కూతురైన ఇందిరాగాంధీ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉండి ఈ దేశాన్ని పర్యటిస్తూ పర్యటిస్తూ ఒరిస్సాలో ఉన్నటువంటి పూరి జగన్నాథ స్వామి ఆలయానికి పోతుంది. ఆమెను ఎంట్రన్స్ బోర్డు దగ్గరనే ఆపుతారు పోలీసులు, డిఎస్పీ గారు, ఎస్పీ, ఇంకా రకరకాల. ప్రైమ్ మినిస్టర్ కదా ఆమె. ఈ welcome board దగ్గర ఆగంగానే ఆమె ఏమనుకుంటుందంటే, ఇందాక నేను వస్తున్నప్పుడు మీరందరూ ప్రేమతో మావాడని చెప్పి పూలు చల్లింది, అట్లా ఈమెకి ఏమైనా గార్లాండ్ చేసి తీసుకొని పోతారు కావచ్చు, బాధ బదించుతారు అని చెప్పి ఆగుతారు. అక్కడ నుంచి పెద్ద పెద్ద ముసలి పండితులు అందరూ వస్తారు. అందులో నుంచి ఒక వృద్ధ పండితుడు వచ్చి ఆ welcome board దగ్గర ఆపి కట్ట తీసుకొని ఇట్లా గీత గీతాడు. ఇందిరా, నువ్వు పండిట్ జవహర్ లాల్ నెహ్రూ కూతురు అయితే అవ్వచ్చు, నువ్వు శ్రేష్టమైనటువంటి కాశ్మీర్ పండిట్ అయితే అవ్వచ్చు, నువ్వు ఈ దేశానికి ప్రైమ్ మినిస్టర్ అయితే అవ్వచ్చు, కానీ నువ్వు ఒక విధవరాలి కాబట్టి, భర్త లేని ముండవి కాబట్టి నిన్ను గుడిలోకి రానియము. ఇది మా వేద ఇతిహాస ఆగు చెప్పను పూర్తిగా కానే కాలేదు, వేద ఇతిహాస శాస్త్రాల ప్రకారము విధవరాలైన నిన్ను మేము లోపలకు రానియము, ఇది మా ధర్మము అని ఒక బాపనోడు ఇంకొక బాపనామని అన్నాడు. అప్పుడు ఇందిరాగాంధీ ఏం చేసింది? కొడిని అబ్బ బంటి, ఇదేం చేయాలి ఇప్పుడు, నేను ప్రైమ్ మినిస్టర్ని అరెస్ట్ చేస్తే ధర్మ సంకటం, అవునా కాదా? బాధపడి కన్నీళ్లు పెట్టుకొని తనకు జరిగిన అవమానానికి ఢిల్లీకి వెళ్ళిన తర్వాత ఈ బ్రాహ్మణ ఇందిరాగాంధీ, తాతలారా మేనమామలారా మళ్ళా వినండి, మన బ్రాహ్మణ సారీ మీ బ్రాహ్మణ ఇందిరాగాంధీ గారు కన్నీళ్లు పెట్టుకొని ఈ దేశంలో ఉన్నటువంటి మత మతం అనేది, మత గ్రంథాలు అనేవి స్త్రీని ఎంత ఘోరంగా వంచిస్తారో చూడండి. ఒక కాశ్మీర్ పండిట్ అయినటువంటి నేను, ఈ దేశానికి మొట్టమొదటి ప్రైమ్ మినిస్టర్ అయినటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ కూతురు అయినటువంటి నేను, ఈ దేశానికి స్వతహాగా ప్రధానమంత్రి అయినటువంటి నేను ఒక గుడిలోకే రానియలేని గ్రంథాలలో ఒక మహత్తరమైన గ్రంథాన్ని రాసిండు బాబాసాహెబ్ అంబేద్కర్. ఏ విధవరాలని చెప్పి నన్ను గుడిలోకి రానియలేరో అదే విధవరాన్ని రెడ్ కార్పెట్ వేసి పార్లమెంట్లోకి రానిచ్చిన మహానుభావుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అని పండిట్ జవహర్లాల్ నెహ్రూ కూతురు ఇందిరాగాంధీ చెప్పింది. అరే బేవకు, మీ బ్రాహ్మణ ఇందిరాగాంధీ గారిని కూడా రక్షించింది మా తాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారే. అలాంటి వ్యక్తిని మీరు అడ్డుకుంటే, బాబాసాహెబ్ బతుకున్నప్పుడే చెప్పిండు, ఈ దేశంలో హిందూ స్త్రీలందరికీ కూడా వాడు రాసుకుంటాడు, వాని మన మన ధర్మశాస్త్రంలో స్త్రీ ఎట్లా ఉండాలని రాసుకుంటాడంటే, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు మీరందరూ గుర్తుపెట్టుకోండి. స్త్రీ ఎట్లా ఉండాలని రాసుకున్నాడో తెలుసా? కౌమారే పితృ రక్షంతి, యవ్వనే భర్త రక్షంతి, వృద్ధాప్య పుత్ర రక్షంతి, నా స్త్రీ స్వతంత్రం అనర్హతి. అక్క కౌమారే పితృ రక్షంతి, యవ్వనే భర్త రక్షంతి, వృద్ధాప్య పుత్ర రక్షంతి, నా స్త్రీ స్వతంత్రం అనర్హతి. స్త్రీ చిన్నపిల్లగా ఉన్నప్పుడు తండ్రి చెక్కు చేతల్లో ఉండాలా, యవ్వనస్తురాలైన తర్వాత భర్త చెక్కు చేతల్లో ఉండాలా, వృద్ధాప్యంలో ముసలి అయిపోయిన తర్వాత తండ్రి చెక్కు చేతల్లో ఉండాలా, నా స్త్రీ స్వతంత్రం అర్హతి, స్త్రీకి స్వతంత్రం ఇవ్వరాదు అన్నాడు. ఒప్పుకుంటారా మేడం? ఇప్పుడు చెప్పు తీసుకుని కొడతారు కానీ మరి అలాంటి స్త్రీల కోసం Babasaheb Ambedkar is the first law minister of India. Babasaheb Ambedkar is the first law minister of India. ఈ బ్రాహ్మణ పండితున్నటువంటి పండిట్ జవహర్లాల్ నెహ్రూ పార్లమెంట్లో ఏమని ప్రశ్నిస్తున్నాడు? హిందూ కోడ్ బిల్లు ద్వారా స్త్రీకి అన్నిట్లలో వాటా ఉండాలన్నాడు. మా మాలమాదిగ అక్కలకు, మా లంబడి గోండు అక్కలకు అనలే మా అయ్య బాబాసాహెబ్ అంబేద్కర్. స్త్రీలందరికీ కావాలనంటే ఏ గట్ల కుదరదు భయ్. ఏమో నువ్వు ఏదో ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ బీసీలకు రాసుకోంటే రాసుకోమంటే నువ్వు మా ఆడవాళ్ళకి ఎసరు పెడుతున్నావు. చోట్ మేము ఇయ్యమన్నాడు వాళ్ళు. బ్రాహ్మణ పండిట్ జవహర్లాల్ నెహ్రూ భారతదేశంలో సగభాగం స్త్రీలకి హక్కులు వద్దన్నాడు. ఎవరు? మరి వాని విగ్రహం పెట్టడానికి పర్మిషన్ లేదు నా కొడక. స్త్రీలకు స్వేచ్ఛలు ఇచ్చిన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పర్మిషన్ అడుగుతారేమ్రా? వద్దన్నాడు ఏమో, ఎవరు సపోర్ట్ లేదు. ఏ లేదు ఖచ్చితంగా ఉండాలని బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేసిండు? స్త్రీలకు న్యాయం చేయని నాకు, బీసీలకు న్యాయం చేయని నాకు, నువ్విచ్చిన న్యాయశాఖ మంత్రి లొట్టపీసు నాకెందుకు అని రాజీనామా చేసి తీసి ముఖం మీద ఇసిరి కొట్టిండు బాబాసాహెబ్ అంబేద్కర్. చప్పట్లు కొడుతున్నారు, ఇవి మనకు తెలియదు. మరి మీటింగ్లకు రావాలి, వంద మీటింగ్లకు పోవాలి. రెంజర్ల రాజేష్ ఉత్తానే రాలే జ్ఞానం. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా ఉన్నటువంటి ఇరవై ఎనిమిది రాష్ట్రాలలో దాదాపు పద్దెనిమిది పంతొమ్మిది రాష్ట్రాలలో తిరిగి అంబేద్కర్ గారి గురించి బోధిస్తున్నటువంటి జ్ఞానవంతులు చెప్తే విని నేర్చుకున్నా. బుద్ధుడు ఒకటే జాగాలో కూర్చున్నాడా చెప్పండి? బుద్ధుడు ఒకటే ప్లేస్లో కూర్చున్నాడా? ఆయనకు జ్ఞానోదయం అయిన తర్వాత మొత్తం దేశమంతా తిరిగిండా లేదా? ఆయనకు గుర్రం లేదు. ఎక్కడైనా చూసిరా బుద్ధుడు గుర్రం మీద చూసిండా? రథం మీద తిరిగిండా? కేవలం ఖాళీ నడకన తిరిగిండు. ఆయన ఎవరు? శుద్ధోదన మహారాజు ఏకైక పుత్రుడు. అరే ఫిర్ అప్నా పాస్ క్యా హై జీ? హమ్కు క్యూ ఇత్నా అహంకార్? మనకెందుకు ఇంత మస్తి అని అడుగుతున్నా. దమ్మదానం కోసం తథాగత గౌతమ బుద్ధుడే శుద్ధోదన మహారాజు కొడుకు కపిలవస్తు యువరాజు చరత భిక్కవే చారికం బహుజన హితాయ బహుజన సుఖాయ లోకానుకంపాయ లోకానుకంపాయ అత్తాయ హితాయ అని చెప్పేసి ఏ సమాజం అయితే కళ్యాణంగా మొదటగా మధ్యలో చివరి దాకా కళ్యాణం కోసం నువ్వు పోరాడతావో నీ పుట్టుకకు ఒక సార్థకత వస్తుందని చెప్పి బుద్ధుడంతటి చక్రవర్తి మహానుభావుడే ఈ గరీబోళ్ళ ఇల్లెంబడ తిరిగిండు.
ఆయనను అంతమొందించిన తర్వాత మళ్ళీ ఈ అక్షరాన్ని తీసుకొని మహాత్మా జ్యోతిబా ఫులే వచ్చిండు. ఆయన అంతమైపోయిన తర్వాత మళ్ళా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వచ్చిండు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి తర్వాత ఆ బాధ్యత మనపై ఉందా లేదా? మరి మనం ఏం చేస్తున్నాం? సంఘటితంగా లేక, చదువుకోక, మన తాతలకు రాని చదువు ఇది చాలా సింపుల్గా అనిపిస్తుంది, కానీ మీకు అర్థమైతేనే మన పిల్లలు గంజాయికి బానిసలు అవుతున్నారు, మన పిల్లలు పేదరిక కారణంగా తాగుడికి బానిసలు అవుతున్నారు, మన పిల్లలు బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చదువుకోకపోవడం వల్ల చాలా దూరంగా పోతున్నారు. అందుకే బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చదివించండి. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని చదవకపోతే మనం అంబేద్కర్ గారి లాగా మాట్లాడలేము, అంబేద్కర్ గారి లాగా పోరాడలేము, అంబేద్కర్ గారి లాగా స్ఫూర్తిదాయకంగా నిలబడలేము. మనకు మీకు ఏ ఆగవే, ఊగని, ఊ అనకు, నేను నాకు తెలుసా. చదువు లేకపోతే గుర్తుపెట్టుకోండి, వేల సంవత్సరాల బానిసత్వాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కష్టపడి రమాబాయి తల్లి నలుగురు పిల్లల్ని త్యాగం చేసి ఏ విద్య లేకపోవడం వల్ల అయితే మన జీవితాలు నాశనానికి కారణమైన ఆ విద్యనిస్తే ఒక్క తరం విద్య అనుభవించే లోపే మళ్ళీ ఈ దేశ రాష్ట్ర ప్రభుత్వాలు మనల్ని విద్య నుంచి దూరం చేస్తున్నాయి. ఒకసారి విద్య పోతే మనకు రెస్పెక్ట్ ఉండదు, ఒకసారి విద్య లేకపోతే మన జీవితాలు అధోగతి పాలవుతాయి. గుర్తుపెట్టుకోండి, అంబేద్కర్ గారి గురించి తెలుసుకోండి, అంబేద్కర్ గారి గురించి నిత్యం కార్యక్రమాలు చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఎన్నో కష్టాల మధ్యలో ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక్క మీటింగ్ ద్వారా ఎవడు జ్ఞానవంతుడు కాదు, ఒక మీటింగ్ ద్వారా ఎవరు జ్ఞానవంతులు కాదు, ఒక మీటింగ్ ద్వారా ఎవరు పోరాట యోధుడు కాదు. నేను మాట్లాడినటువంటి మాటలు రేపు మధ్యాహ్నం వరకే మీ మీద పనిచేస్తాయి. ఛాయ్ తాగేటప్పుడు అరే కుడా గ్యా రే బచ్చా క్యా బాత్ క్యా, సాయంత్రం అయ్యేసరికి మందు చూసే ముంగట నా మాట ఖయాబ్ అయిపోతుంది. వాడు వేల సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు, గుర్తుపెట్టుకోండి. బ్రాహ్మణోళ్ళు ఈ దేశంలో వాళ్ళ సిద్ధాంతాన్ని బ్రతికించుకోవడం కోసం నాలుగు గంటలకు లేస్తారు. లేస్తారా లేవరా? లేచి ప్రొద్దున్నే తలస్నానం చేస్తారు. చల్లటి నీళ్ళతోని తలస్నానం చేసి గుడి మెట్లెక్కడానికంటే ముందే యాని కాని చ పాపానే జన్మాంతర కృతాని చ తాని తాని వినశ్యాంతి ప్రదక్షిణ పదే పదే పాపోహం పాప కర్మాణం పాపాత్మాం పాప సంభవం పాహిమాన్ కృపాయ చ దేవ అన్యథాం శరణాం రక్షతి. మనోడు మూడు గంటలకు అనుకుంటారు లాస్ట్ సేపు. जो समाज में बिना मेहनत की जीना चाहता वो चार बजे उठता। हमारा जिंदगी पूरा मेहनत में ही चले जा रहे हैं, हम तीन बजे सोते हैं। तो फिर बाबा साहब अंबेडकर को कैसा जगाते हम लोग? అంబేద్కర్ గారిని జీవింపజేయాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి లాగా అలవాటు చేసుకోవాలి. మన అందరినీ మతం మత్తులో కులం మత్తులో ఉంచాలనుకున్నటువంటి మన మేనమామలు ఎన్ని గంటలకు లేస్తున్నారు?
ఎవడైనా మీ ఇళ్ళల్లో పొయ్యి కింద కట్టెలు పెట్టుకొని వేడి వేడి నీళ్లు లేకుండా చల్ల నీళ్ళతో స్నానం చేస్తారా? తల స్నానం. మనని విద్య నుంచి దూరం చేస్తే ఏం జరుగుతుందనే విషయం బాబాసాహెబ్కి తెలుసు. ఒక చిన్న ఉపమానం చెప్తా, కాసేపు నవ్వుకుందాం, కానీ గుర్తుపెట్టుకోండి. విద్య లేనివాడు పశువుల్ని కాసే వాళ్ళ నుంచి తీసుకున్నటువంటి కొటేషన్ అది. పాపం ఈ గొర్రెలు కాసే వాళ్ళకి ఊరితో సంబంధం ఉండదు. పొద్దుగాల ఎన్ని గంటలకు పోతారు? ప్రొద్దున్నే వెళ్ళిపోతారు, బుక్కెడు తింటారు, సర్ది పెట్టుకొని పోతారు. పాపం ఎప్పుడో మళ్ళీ సాయంత్రం వస్తారు. ఊర్లో జరిగేది ఏమీ తెలియదు వాళ్ళకి. అయితే అలాంటి ఒక గేదెలు కాసుకునేటువంటి యాదవుడికి జ్ఞానం వస్తే ఎట్లా ఉంటుంది అనేది ఒక ఉపమానం చెప్తాను నేను. ఒక పంతులైన రోజు ప్రొద్దున్నే వెళ్ళి అభ్యంగ స్నానం చేసుకునేటాడట. అభ్యంగ స్నానం అంటే ఎవడు చూడకుండా ముందు చేసుకుని దేవుడితో రిక్వెస్ట్ చేసుకునేదని అభ్యంగ స్నానం అంటే. ఈయన ప్రొద్దున్నే పోయి ఆ గంగలో మునిగి ఆ శ్లోకాలు చదివి సూర్యదేవుడికి ఇక్కడ నుంచే తర్పణం అర్పించి ఇంటికి పోయేటాడట. ఈ పంతులు గారు వెళ్ళిపోయిన తర్వాత ఈ బర్రెలన్నింటినీ బాగా కడిగి మందలోకి తీసుకుపోయాడట మన యాదవ సహోదరులు. అయితే ఒకరోజు అడిగిండట, అయ్యా పంతులు గారు, ఈ ఏడికి ఊకగా సూర్యుడు ఎక్కడ చూసి నీళ్ళు పోస్తున్నావు అంటే, ఒరే హేమ నేను సూర్యుడికి జలాభిషేకం చేస్తున్నారా, శుంఠా మూర్ఖుడా నీకేం తెలుసురా అన్నట. అమ్మ ఈ నుంచి చేస్తే పోతుందా సార్ అర్ధకంటే? పోతుందిరా, నీకు శాస్త్రాలు తెలియదు, పో అన్నాడట. ఒకరోజు ఈయన సాయంత్రం వేరే గ్రామానికి పోయి ఇంటికి రావడం లేట్ అయ్యి నెక్స్ట్ డే మార్నింగ్ పంతులు గారి కంటే ముందే వచ్చిండట. వచ్చి పంతులు గారి కంటే ముందే నేను చేస్తా అని చెప్పి, మనకు ఎట్లంటే ఈ బహుజన సమాజానికి జ్ఞాపక శక్తి, ఏదన్నా విని పుణికిపుచ్చుకోవడం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఈ దేశంలో అన్ని రకాల నిర్మాణాలకి కారణం మనం బహుజనులమే కాబట్టి. ఈయన ఏం చేసినాడ, పంతులు గారి కంటే ఉండే యాని కాని పాపానే జన్మాంతర కృతాని చతాని తన వినశ్యంతి ప్రదక్షిణ పదే పదే పాపహం పాప కర్మాణం జల్దీ అక్కడే మళ్ళా అని పాపహం పాప కర్మాణం పాపాత్మం పాప సంభవం పాయిమాన్ కృపాజదేవ అన్యదాం శరణం రక్షిత అని చెప్పి నీళ్ళు పోసినట. అంతలోపే పంతులు గారు వచ్చిరట. ఒరేయ్ ఏమిరా నా మంత్రం నేర్చుకొని ఏం చేస్తున్నావురా? సరే నేర్చుకుంటే నేర్చుకుంటే కానీ సూర్యుడు గట్టుంటే గిటి మందుకు ముఖం చేసి నీళ్ళు పోతున్నావు, ఏడికి రాన్నాడట. ఏ ఏం లేదు సార్, మా తోటలకు పోస్తున్నా అన్నాడు. తోటలకు పోస్తున్నావా? ఎందుకురా అంటే నిన్న సాయంత్రం చుట్టాల ఇంటికి పోయినా లేట్ అయింది సార్, నేను తోటలో నీళ్లు పెట్టలేను, అందుకే తోట సైడ్ పెట్టి పోతున్నా. పోతాయంటే ఓరే నీ అమ్మ, తోటలోకి పోతాయరా నీళ్ళు, మూర్ఖుడా, ఏం మనిషి రాను అంటే, అగో సార్ వెయ్యి యోజనాల దూరం ఉన్న సూర్యుడి దగ్గర పోతున్నాయి కానీ ఈ పక్కకే ఉన్న మా తోటలకు పోవన్నాడట. సేమ్ మంత్రం సేమ్ చదివినా నువ్వు మూడు సార్లు చదువుతున్నా ఐదు సార్లు చదివినా, ఎందుకంటే ఎక్కువ తడి కావాలని చెప్పి. ఇక మాకు అర్ధ కిలోమీటర్ దూరం కూడా లేదు సార్ మా తోట. వెయ్యి యోజనాల దూరం ఉన్న సూర్యుడి దగ్గరికి పోతే జలాభిషేకం కానీ మా తోటలకు పోవని అడిగినట. బహుజనులు చదువుకుంటే ఒక ఇట్లా అడుగుతారనే వాళ్ళు మనం చదువుకు దూరం పెట్టారు. మరి అలాంటి చదువు మనందరికీ దూరంగా పోతుంటే మనం మౌనంగా చూస్తున్నాం.
మీరే ఆలోచించుకోండి, మనం చదువుకున్న స్కూళ్ళు మెల్లిమెల్లిగా శిథిలావస్థకు చేరుతున్నాయా లేవా? మనం చదువుకున్న కాలేజీలు మెల్లిమెల్లిగా శిథిలావస్థకు చేరుతున్నాయా లేవా? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మళ్ళీ పుడతాడా మన కోసం? అలాంటి వ్యక్తి ఎవడైనా మళ్ళీ పుట్టి మన కోసం హక్కులు ఇస్తాడా? అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి జ్ఞానంతోనే మనం ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకురాలేకపోతున్నాం. బాబాసాహెబ్ అంబేద్కర్ ఏమన్నాడు? సంఘటితం కండ్రి, సంఘర్షణ చేయండి అన్నాడు. అవునా కాదా? అంబేద్కర్ గారి విగ్రహం పెట్టుకోవడంతోనే కాదు, అంబేద్కర్ గారి విగ్రహాన్ని పెట్టుకోవడంతో మీ పని అయిపోలే. మీరంతా కూడా నిరంతరం చాలామంది జ్ఞానవంతులు పిలిపించుకొని, కార్యక్రమ నిర్వాహకులకు చెప్తున్నా, ఇంత పెద్ద ఎల్ఈడి లైట్లు పెట్టుకొని చేయాల్సిన అవసరం లే. చిన్న దీపమే, అగ్గిపుల్ల ఎంత ఉంటుంది? ఇంత ఉంటుంది ఉండదా? గడ్డంలో వాడేరు, ఏం చేస్తుంది? దాన్ని తీసుకుపోయి అడిలో వాడేరు. ఆ జ్ఞానజ్యోతిని వెలిగించండి మీరు. ఇందాక అన్న మాట్లాడండి, ఇరవై మంది అయినా ఏమన్నాడు బుద్ధుడు? అత్త దీపోభవ, అత్త దీపోభవ. తనను తాను జ్ఞానవంతుడిగా వెలిగించుకున్నవాడు మిగతా జ్ఞానజ్యోతులు వెలిగించగలుగుతాడు. అప్నా పాస్ ఖుద్ లైట్ నహీ तो बिजली नहीं अपने पास, दूसरा లైట్ कैसा जगाएंगे आप? అందుకే ఇంతింత పెద్ద పెద్ద మీటింగ్, ఇది ఇది మన పండుగ, మన జీవితంలో చాలా గొప్ప పండుగ. ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసిన మీ అందరికి ఒకసారి గట్టిగా సపోర్ట్ కొట్టాలి కార్యక్రమం నిర్వాహకులు. ఇకపై జరగబోయే కార్యక్రమాలు క్యాడర్ క్యాంపులు చేసుకొని ఒక చిన్న సాప వేసుకొని కూర్చొని, డాక్టర్ కదిరి కృష్ణ గారు అనుకోకపోవచ్చు, ఒక రెండు వేల మందిలా ఆయన ఇచ్చిన స్పీచ్ని విన్న తర్వాత ఒక రెంజర్ల రాజేష్ గారు తయారవుతారని ఆయన అనుకోకపోవచ్చు. తయారైతే ఎట్లున్నది? సగం దేశంకు నిద్ర పట్టకుండా చేస్తున్నారా లేదా? మరి ఇది నా ఒక్కడి బాధ్యతనా? మనందరి బాధ్యత. నేను వర్రి వర్రి చచ్చిపోతా. బొజ్జ తారకం సార్ చెప్పి చెప్పి చచ్చిపోయాడు. బాబాసాహెబ్ అంబేద్కర్ అని మనం తయారు చేయాలి. బాబాసాహెబ్ అంబేద్కర్ అని మనం తయారు చేయాలి. ఒక మాట చెప్తా, కార్యక్రమ నిర్వాహకులు నొచ్చుకోకండి. బంతే గారు మాట్లాడుతుంటే ఆయనకు అడ్డుపడుతున్నాం మనం. సరే, మీకు హిందీ అర్థం కాకపోవచ్చు, కానీ we should respect them. ఒకవేళ వాళ్ళు సోది అనిపించుకుంటే మీరు పిలద్దు, ప్లీజ్ అర్థం చేసుకోండి. రేపు నేనైనా సరే, నేను ఒక్కోనే నిష్ణార్థుని కాను, నేను ఒక్కోనే బాగా తెలుగున్నోని కాదు. సరే, ఆయన ఏదో చెప్పాలనుకున్నాడు, అది మనకు అర్థం కాలేదు. అవతల ఈ వీడియో రికార్డ్ అయిన వాళ్ళకి ఏం అర్థమవుతుందంటే, చూసినావురా అంబేద్కర్ తన జీవితం అంతా త్యాగం చేసి బౌద్ధ ధర్మాన్ని ఈ దేశం మీద సామ్రాట్ అశోక చక్రవర్తి తర్వాత పుష్యమిత్ర శుంగుడి ద్వారా చిరచ్ఛేదనం చేయటటువంటి బృహదత్తుడిని చిరచ్ఛేదనం చేసిన తర్వాత బౌద్ధాన్ని భూస్థాపితం చేసి బుద్ధుని ఖతం చేసినామని చెప్పి హాయిగా నవ్వుకుంటున్న మన మేనమామలకు బాబాసాహెబ్ అంబేద్కర్ దిమ్మ తిరిగిపోయి షాకిచ్చిండు. భూమిని తవ్వి మళ్ళీ తీసి బౌద్ధాన్ని ఎస్టాబ్లిష్ చేసిండు. మరి ఇప్పుడు ఈ వీడియో రికార్డుల ద్వారా పోయేటోడు ఏమనుకుంటాడు?
వాళ్ళ బౌద్ధిస్టులు వాళ్ళే అవమానించుకుంటారు అనుకుంటారా లేదా? దయచేసి వద్దు. మీకు సమయం ఏమైతుంది కావాలి కావాలి కొద్దిగా ఒక గంట చాయ్ उसको अच्छा गर्म करके डालो और घंटा चलाएगा, कोई बात नहीं। संदेश जब नहीं मिलता ना लोगों को, अपना दिमाग सुधारते नहीं. గుర్తుపెట్టుకోండి, ఇక్కడి నుంచి పడితే ఈ వెయ్యి మంది అంతా కూడా దళితులు, మాలోళ్ళు, మాదిగోళ్ళు, ఎస్టీలు, లంబాడ, గోండు అందరూ ఉన్నారు కదా. మీరంతా కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ జాతి మనుషులే, కానీ మీ మైండ్లో ఉన్న సిమ్ కార్డు కాదు. ఈ ఫోన్లన్నీ మనే. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. రెండు ఐఫోన్లు కొనుక్కోండి. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఐఫోన్ అన్నిటికంటే పెద్ద ఫోను. ఐఫోను దానికి సంబంధించినటువంటి పూర్తి వర్కింగ్ స్టైల్ ఉంటుంది. కానీ ఇంత ఐడియాలజికల్తో తయారు చేసిన ఐఫోన్ వర్కింగ్ స్టైల్ కూడా గింత సిమ్ కార్డు చెప్పినట్టే ఉంటుంది. ఇంటదా కదా? అరే నేను ఐఫోన్ బే, నా దాంట్లో ఎయిర్టెల్ వేసినా నువ్వు చల్ ఐడియా అని అంటదా? లోగమారయ్యే సోచమననే ఈడే కత్తి పట్టుకొని పోతాడు బైర్ నరేష్ని కొడతాని, ఈడే తిడతాడు రెంజర్ల రాజేష్ని. మేము చెప్తున్నది వాడికి అర్థమవుతుంది, ఎందుకంటే వాడి లోపల సిమ్ కార్డు వేరే ఉన్నది. మనిషి మనోడే. సిమ్ కార్డులను మార్చే పని పెట్టుకోవాలి మనం, గుర్తుపెట్టుకోండి. ఇది జరగాల ఈ దేశంలో. టూ థౌజండ్ సెవెన్ వరకు నా వ్యక్తిగత జీవితం గురించి చెప్తున్నా. నేను ఫారెన్లో జాబ్ చేసి వచ్చిన తర్వాత నేను, ఎందుకంటే మేము పుట్టడం మాల కులంలో పుట్టినా మా తాత ముత్తాతల నుంచి గౌన్ల వృత్తి చేసినాం కాబట్టి మాకు బాబాసాహెబ్, నేను హాస్టల్లో చదువుకోలే, నాకు తెలియదు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి. అంబేద్కర్ అంటే మా జాతి మనిషి అని తెలుసు అంతే. బాబాసాహెబ్ అంబేద్కర్ పోరాటం తెలియదు, ఏం తెలియదు. ఎందుకంటే మనం ఒక్కరోజు నేల మీద ఉన్నోళ్ళం కాకపోతే అయ్యా పుట్టిన ఒక్కడని చెప్పేసి మా అమ్మ ముదిరాజు బీసీ, వాళ్ళిద్దరికి పుట్టినటువంటి నేను కులాంతరం కాబట్టి కొంచెం అటు ఇటు గట్టిగా ఉండేసరికి నన్ను మంచిగా కాపాడుకొని పెంచేసరికి నాకేం తెలియదు. సీదా పోయి వచ్చేసరికి కదిరి కృష్ణ మాట్లాడుతుంటే మా ఊర్లో జంగమ్మ నుండి తమ్మి నువ్వు జూనియర్ ఎన్టీఆర్ ఎక్కువ, నీ ఎంబడ పోరాళ్ళు అందరూ తిరుగుతారు, నువ్వు అంబేద్కర్ వైపు పోతున్నాడు, నీ పోరాళ్ళు అందరూ వస్తారని చెప్పి నన్ను రమ్మన్నాడు. నేను సరే అన్న నీ నీ మీద ప్రేమతో వస్తాను గిట్లనే ఇట్లా మాట్లాడుతున్నాడు. సేమ్ కదిరి కృష్ణ ఇట్లా మాట్లాడుతున్నావు, గట్లనే నేను కూడా కూర్చొని ఉన్నా. ఆయన మాట్లాడిన మాటలు విన్న తర్వాత అంబేద్కర్ గారికి విరుద్ధంగా జీవితాన్ని సాగిస్తున్నా, అంబేద్కర్కు ఖిలాఫ్గా బతుకుతున్నాను నేను. ఒరి నీ అమ్మ, ఈ బూట్లు వేసుకోవడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కరా? మేము మానవులమైన తాడి చెట్లు ఈత చెట్లు గీసుకోవడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కరా? మా తాత భూమి సంపాదించడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కరా? మా తండ్రి జీతగాలను పెట్టుకోవడానికి కారణం బాబాసాహెబ్ అంబేద్కరా? నేను ఈ దేశం నుంచి వేరే దేశాలకు పోయి పని చేసుకోవడానికి కూడా కారణం బాబాసాహెబ్ అంబేద్కరా? ఇది తెలియకపోయా అని చెప్పి బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లే ఈ రోజు నేను తింటున్న ప్రతి మెతుకు ఆయన చేసిన త్యాగం కాబట్టి ఆ రుణం తీర్చుకోవడం కోసం పంతొమ్మిది సంవత్సరాల నుంచి నేను సుదీర్ఘ పోరాటం చేస్తా ఉన్నాను.